ఆంధ్ర సచిత్ర వారపత్రిక తెలుగు వెలుగులు పదకొండవ భాగం నాలుగు పది ఇరవై ఐదు. అద్దంకి శ్రీరామూర్తిగా వారి గురించి చెప్తున్నారు. ఆయన ఎలా ఉంటారో ఒకసారి చూడండి. ఆతడనేక యుద్ధముల ఆరియు తేరిన వృద్ధమూర్తి అని తిరుపతి వెంకట కవుల పాండవ విజయంలో అర్జునుడు తాత భీష్ముడి గురించి సారథి కృష్ణుడితో అంట. ఆ పద్యాన్ని గురించి అన్నా విన్నా శ్రీ అద్దంకి శ్రీరామూర్తి గారు తప్పక జ్ఞాపకం వస్తుంది. అంతేకాదు, శ్రీరామూర్తి గారిని తలుచుకున్నా ఈ పద్యం జ్ఞాపకం వస్తుంది. ఈ పద్యం రాని పాడని తెలుగువాడు సాధారణంగా ఉండదు. తిరుపతి వెంకట కవుల కవిత అద్దంకి కంఠంలో పడి కర్ణామృతమయ్యు. అలాగే పానుగంటి వారి పాదుకా పట్టాభిషేకం దశరథుడి పద్య, కందుకూరి వారి కణ్వ మహర్షి పద్యాలు రాఘవుని కాళ్ళ గజ్జియల్లాగా గల్లు గల్లుమంటూ అందరి చెవులలో వినపడుతూ ఒళ్ళు పులకరింపచేస్త. పాడేవాణ్ణి బట్టి పద్యం బాగుంటుందా అంటే నాటకాన్ని బట్టి నటన బాగుంటుందా, నటన బట్టి నాటకం బాగుంటుందా అన్నట్లే ఉంటుంది. ఇవి పరస్పర ఆశ్రిత. అయితే సాహిత్య ప్రచారానికి నాటక ప్రదర్శనలు తోడ్పడినట్టు ఇంకేవీ తోడ్పడలేదు. అది నిజం. అది అతిశయోక్తి కూడా కాదు. ఈ విషయంలో సినిమా ఎందుకు దాని ముందు నిలవలేదు.
ఎవరండి?
బలాదూర్.
రండి లోపలికి. ఎవరో వచ్చారు. తాతగారు.